ఇండిగో సంక్షోభం మీద వారం రోజుల ఆలస్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ రోజు చేసిన వ్యాఖ్యలు ఆయన ఎటువైపు ఉన్న రోజు చాలా స్పష్టంగా చెప్తున్నాయి ఆయన చాలా ఖచ్చితంగా నిబంధనల పేరుతో ప్రజలను ఇబ్బంది పెట్టకూడదు నిబంధనలు అనేవి ప్రజల సౌకర్ సౌఖ్యవంతంగా ఉండడానికి తప్ప వాళ్ళని ఇబ్బందులకు గురి చేయడానికి కాదని చెప్పారు ఇది ఖచ్చితంగా ఇండిగో వాదనకు అనుకూలమైంది ఇండిగో యాజమాన్యం వాళ్ళ సిఇఓ ఏం చెప్తున్నారు హఠాత్తుగా ఇలా మార్చడంతో మేము అప్పటికప్పుడు కావాల్సినంత మంది పైలట్లను సమకూర్చుకోలేకపోతున్నాము దాని వల్ల ఇబ్బంది వచ్చింది అని చెప్తున్నారు అంతేగాని రెండేళ్ల నుంచి ఈ ఫ్లైట్ డ్యూటీ టైమింగ్స్ లిమిటేషన్ ఎఫ్డిటిఎల్ అనేది రెండేళ్ల నుంచి తమకు తెలుసు ఈ రెండేళ్లలో తమ సమకూర్చుకోలేదని దాన్ని దాటేశారు ఏదో ఒక దశలో ఒత్తిడి పెట్టకపోతే కుదరదు కాబట్టి ఈ డైరెక్టర్ జనరల్ ఆఫ్ సివిల్ ఏవియేషన్ డిజిసీఏ ఇప్పుడు పట్టుబట్టింది అని చెప్తున్నారు కాదు ఇదంతా ఒక పెద్ద కుట్ర అసలు ఇండిగోకు ఈ భారం లేకుండా చేయడానికే కావాలని కుట్ర పూరితంగా ఇదంతా చేశారని పైలట్స్ అసోసియేషన్ స్పష్టంగా చెప్పింది ఈ విషయం నేను మీతో పంచుకున్నాను కూడా ఇప్పుడు ఇప్పుడు తేలిపోతూ ఉంది మోదీ గారు ఏమన్నారు మోదీ గారు అన్నారు మాకు లోపల చెప్పారు పార్లమెంటరీ పార్టీ సమావేశంలో అని పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు ఈ విషయం బయట చెప్తున్నారు ఏమన్నారు మోదీ గారు అంటే నిబంధనలు ఇవన్నీ ఏవైనా సరే అవి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండడానికి మనం తీసుకొచ్చాం తప్ప వాళ్ళనే ఇబ్బంది పెట్టకూడదు అని అంటే ఇప్పుడు ఈ ఆలస్యాలు ఇవన్నీ ఈ రద్దులు ఇవన్నీ ఎందుకు జరిగాయి అంటే నిబంధనలు అమలు చేయాలి అని పట్టుపట్టడం వల్ల ఇండిగో యాజమాన్యం ఇలా చేసింది అని కాబట్టి ఇండిగోని బలపరిచినట్టే కదా చాలా స్పష్టంగా నిన్న కూడా నేను ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడింది చెప్పాను ఈ చంద్రబాబు నాయుడు కూడా ఏమన్నారు ఇది హఠాత్తుగా వచ్చింది అన్ని సర్దుకుంటాయి సర్దుకుంది అని కూడా చెప్తున్నారు కానీ ఈ రోజు కూడా హైదరాబాద్లో యాభై ఏడు విమానాలు రద్దయినాయి యాభై ఏడు కనీసం దక్షిణంలో ఇంకా వంద పైన చాలా వందల్లోనే మూడు వందల్లో ఎన్నో రద్దయినాయి అంటే వీటితో పాటు కనెక్టివిటీతో అనేక రద్దయి అనేక సమస్యలు వస్తాయి వందల కోట్లు ప్రజలు నష్టపోయారు అది కూడా కాకుండా వాళ్ళకి రావాల్సింది కాకుండా అదనంగా రివర్స్ వసూలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి క్యాన్సిలేషన్ ఛార్జీల కింద ఇదంతా ఎవరి తప్పు ఎవరి దురాస ఎవరి కక్కుర్తి చాలా స్పష్టంగా ఇండిగో తప్పిదం ఇంత స్పష్టంగా కనిపిస్తుంటే దాన్ని వదిలిపెట్టి నిబంధనలు ప్రజలు ఇబ్బంది పెట్టడానికి కాదంటే ప్రజలను ఇబ్బంది పెట్టింది నిబంధనలు భద్రతా నిబంధనలు ఎఫ్డిటిఎల్ కింద పైలట్లు ఇంత ఇన్ని గంటలే పనిచేయాలి ప్రయాణికుల భద్రత కోసం చెప్పడం ప్రయాణికులు ఇబ్బంది పెట్టడం ఇంతకంటే విడ్డూరమైన వాదన ఏముంటుందండి నేను లేబర్ కోడ్ పెట్టి కార్మికులను ఎన్ని గంటలైనా పని చేయించుకోవచ్చు అని ఏ మాట అయితే అక్కడ చెప్తుందో మోదీ ప్రభుత్వం ఇప్పుడు ఆయన ఇది ఇక్కడ కూడా అదే చెప్తున్నారు ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఈజ్ ఆఫ్ పైలట్స్ అక్కర్లేదు ఈజ్ ఆఫ్ ట్రావెలర్స్ అక్కర్లేదు ఈజ్ ఆఫ్ ఇండిగో ఇన్ ది నేమ్ ఆఫ్ ఈజ్ ఆఫ్ ట్రావెలర్స్ ఈజ్ ఆఫ్ ట్రావెలర్స్ తో పాటు సేఫ్టీ ఆఫ్ ట్రావెలర్స్ కూడా ఉండాలి కదా మరి మోదీ అలా అన్నారు లోపల అని చెప్తున్నారు అంటే ఇంకోటి కూడా చెప్పారు దీంతో పాటు మన రిఫార్మ్స్ అన్ని ఫాస్ట్ ట్రాక్లో పోతున్నాయని కూడా ఆయన చెప్పారని ఈ రిజిజునే చెప్తున్నారు కాబట్టి ఎటువైపు ఉన్నారు మోదీ మోదీ ప్రభుత్వం అని మరి ఇప్పుడు అర్ణబ్ గోస్వామి రిపబ్లికన్ టీవీ ఆయన లయన్ అని చెప్తూ ఉంటాడు కదా అలా సింహంలా కానీ ఎవరితో రాజీ పని మరి ఇప్పుడు అడగాలి కదా మోదీని ఆయన గట్టిగా ఇప్పటికీ అడిగి ఉండాలి ఎందుకంటే చాలా అయింది ఇది వచ్చి ఖచ్చితంగా కేంద్రం కానీ అలాగే రామ్మోహన్ నాయుడు మంత్రి ఈ రోజు పార్లమెంట్ లో ఆయన ప్రకటన చేశారు ఆ ప్రకటనలో కూడా ఏముంది సర్దుబాటు చేశాము ఎవరైనా వదిలిపెట్టాము ఇట్లాంటి మాటలే కానీ జరిగింది తప్పు అని స్పష్టంగా చెప్పారా తప్పని రుజువు అయితే ఎంత వాళ్ళనైనా వదిలిపెట్టడం రుజువు కావడానికి ఇంకేముందండి ఇప్పుడు భారతదేశంలో ఇంతకంటే రుజువు చాలా చోట్ల సిబ్బందిని కొట్టడానికి వెళ్ళారు సిబ్బంది ఇబ్బందుల పాలయ్యారు ప్రయాణికుల కోపానికి ఉన్న ఫలాన వేల విమానాలు రద్దు చేసి ఇంక ఇంకంతకంటే తప్ప ఏముంటుంది పైలట్స్ అసోసియేషన్ చెప్పలేదా కాబట్టి మోదీ ఈజ్ ఆన్ ది సైడ్ ఆఫ్ ఇండిగో ఖచ్చితంగా అర్ణబ్ గోస్వామి కూడా అటే ఉన్నారు అందుకని ఆయన మాట్లాడలేదు చంద్రబాబు నాయుడు కూడా ఈ విషయం తెలుసు కాబట్టి రామ్మోహన్ నాయుడుని ఏమనలేదు మోదీని ఏమనలేదు ఇండిగోని ఏమనలేదు ఆయన నడిపించారు ఇంకా టీడీపీని వ్యతిరేకించే వైసీపీ వాళ్ళకు కూడా టీడీపీ సమస్య తప్ప మోదీని వాళ్ళు అనే అవకాశం ఏమీ లేదు కాబట్టి ఇదంతా ఒక అంతర్గతమైన సర్దుబాటుతో కొన్నావు క్విట్ ప్రోకో అని మనం చెప్పొచ్చు వీళ్ళందరూ కార్పొరేట్ కంపెనీలు బలపరిచే వాళ్ళే కాబట్టి కాకపోతే చాలామంది సందేహం ఇండిగో విమానాలు ఎక్కువగా అరవై ఏడు శాతం వాళ్ళు అడ్డుతున్నారు కాబట్టి సమస్య వచ్చింది మొనాపల్లి డియోపల్లి మరి ఇప్పుడు అలా చూస్తే ఎయిర్టెల్కు భారతదేశంలో ఈ లో వాళ్ళకే మొబైల్ ఫోన్స్ వీటన్నిటిలో మొబైల్ కనెక్టివిటీలో వాళ్ళకే కదా మొనపల్లి ఇది ఏమవుతుంది రేపు పొద్దున మన డేటా ఏమవుతుంది మన కనెక్టివిటీ ఏమవుతుంది అని కదా అవన్నీ అనవసరం కదా వీళ్ళకి వీళ్ళకి కార్పొరేట్ ఇండియా చల్లగా ఉండాలి పది ఇండిగోను అదాని టేక్ ఓవర్ చేస్తారు దానికోసమే ఇదంతా నడిచిందని కూడా ఒక ప్రచారం బలంగా ఉంది కదా ఒక అభిప్రాయం బలంగా ఉంది కదా దాని రేట్లు స్టాక్ రేట్ కూడా పడిపోయింది నష్టపోయింది అది ఇప్పటికీ ఇరవై వేల కోట్లు ఏమన్నా లెక్కలు వస్తున్నాయి ప్రజలు నష్టపోయింది కాక అంటే ఇలా నష్టాలు పడిన అయిన తర్వాత ఇండిగోను అదాన్ని టేక్ ఓవర్ చేస్తారా దానికి వీలు కల్పిస్తారా తెలియదు మోదీ అనుకూలంగా మాట్లాడడం చూస్తుంటే అదే సందేహం తప్పకుండా కలుగుతుంది కాబట్టి నేను చెప్పాను నిన్న చెప్పాను ఇందాక కూడా చెప్పాను రామ్మోహన్ నాయుడు చిన్న విగ్రహం లాంటి వ్యక్తి ఈ మొత్తంలో మోదీ మూలవిరాట్ ఆయనకు కార్పొరేట్కి ఉన్న బంధం అందరికీ తెలుసు ఇప్పుడు చాలా స్పష్టంగా ఆయన బయటపడిపోయారు క్యాట్ ఈ అవుట్ ఆఫ్ ది బ్యాగ్ అంటారు కదా అందుకే కొంచెం సమయం తీసుకొని అది కూడా డైరెక్ట్గా చెప్తే ప్రజలకు మింగుడు పడదు కాబట్టి లోపల చెప్పి అది తన మంత్రి ద్వారా చెప్పిస్తున్నారు ఇంకా ఎవరైనా వంత పాడదలుచుకుంటే వాళ్ళ ఇష్టం అదే సమయంలో మోదీని నెత్తిన పెట్టుకొని మోసినటువంటి ఎన్డీఏ భాగస్వాములు అది తెలుగుదేశం అయినా అది జేడియూ అయినా అది జనసేన అయినా వాళ్ళు కూడా ఏం ఆలోచిస్తారో ఆలోచించవచ్చు వాళ్ళు ఏం ఆలోచిస్తారు ఇంతవరకు ఒక్క మాట వాళ్ళు అంటే ఏమి అనలేదు కదా లోక్సభలోనే చాలా స్పష్టంగా ఈ అంశం మీద దాటవేసిన తర్వాత ఇంకా ఆశ వాళ్ళ నుంచి మనం ఏం ఆశిస్తాం కానీ దీనికి మూల్యం అయితే చెల్లించాల్సిన పరిస్థితి ఉంటుంది దురదృష్టం అంటే ఆంధ్రప్రదేశ్లో మరి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో తెలుగు మీడియాలో ఇండిగో కార్పొరేట్ మొనాపల్లి దాని గురించి చర్చ కంటే అర్ణబ్ గోస్వామి తెలుగుదేశం వైసీపీ బీజేపీ దీని చుట్టూ తిరిగింది అది మరీ దురదృష్టం కానీ ఇంతక ఆంశంలో కూడా చెప్పుకోవాల్సినవి విడిగా చెప్పుకుందాం